అయితే సంధ్యారెడ్డి గారు మా చెప్పిన అంశాలని కూడా పరిగణనలోకి తీసుకుందాం. ఎస్, నెక్స్ట్ వేముల మారయ్య గారు, గుడ్ ఈవినింగ్ అండి, నమస్తే. ఎస్ మారయ్య గారు చెప్పండి, ఇప్పుడు సంధ్యారెడ్డి గారు మాట్లాడిన అంశాలు విన్నాము. మరోపక్క ఏదైతే అటు కాంగ్రెస్ ఎంపీలు కూడా కమెంట్స్ అయితే చేయడం జరిగింది, ఇటు revanth reddy టూర్ అయితే సక్సెస్ఫుల్ అవుతుంది, కానీ తెలంగాణకు వచ్చిన ఇన్వెస్ట్మెంట్స్ అన్ని కూడా ఎక్కువగా అధిక వడ్డీల వల్ల రావడం జరిగింది. మరోపక్క తెలంగాణ అప్పుల పాలయ్యింది బీఆర్ఎస్ వల్లే అంటూ కూడా కమెంట్స్ అయితే వస్తున్నాయి. మరోపక్క మహిళలకు కూడా వీరు తక్కువ వడ్డీతో వస్తున్నారు, వరల్డ్ బ్యాంక్ కూడా ఇప్పుడు ఆసక్తి చూపిస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత. సో ఏంటి
ఓకేనండి, ముందుగా మా డిబేట్లో పాల్గొన్న మా తోటి మిత్రులకు, నాయకులందరికీ నమస్కారం. సంజయ్ రెడ్డి గారు, మేడం గారికి కూడా నమస్కారం. మనం మాట్లాడే విషయాలు పబ్లిక్ చూస్తారు కనుక కొంచెం మనం అన్లాంగ్వేజ్ పార్లమెంటరీ మాట్లాడకపోతే మంచిదని కోరుకుంటున్నా. ఎందుకంటే ఇక్కడ మనం ఏం మాట్లాడినా ప్రజలకు ఉపయోగపడితే మాటలే ఉండాలి. మనం ఏం మాట్లాడినా ఈ డెబిట్ ద్వారా నాలుగు విషయాలు మంచి తెలుసుకుంటట్టు ఉండాలి. ఏదో మీ పార్టీ కోసం అని మీరు మాట్లాడడం, మా పార్టీ కోసం అని మనం మాట్లాడుకోవడం, ఆ లాంగ్వేజ్ కొంచెం తేడా రావడంతో చూసే వాళ్ళకు బాగుండదని చెప్పి ఫస్ట్ సంజయరెడ్డి మేడం గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. సరే, revanth reddy గారు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఈ రాష్ట్రానికి, ఇక్కడ ఉన్న యువతకు మంచి ఉద్యోగాలు రావాలని సంకల్పంతో పోవడం అనేది అది మంచిదే. ఎవరు కూడా దాన్ని పార్టీలు వేరున్నప్పుడు కూడా ప్రజలకు మంచి చేస్తుంటే ఎవరు చెడు కోరుకోరు. తన టూరు సక్సెస్ఫుల్గా అని కోరుకుంటే ఇప్పుడు నిన్న మొన్న పత్రికలు చూసినట్టయితే తన టూరు తన వ్యక్తిగత లాభాలకు సక్సెస్ఫుల్ తప్ప ఇక్కడి ప్రజలకు, ఇక్కడ యువతకు ఉద్యోగాలు ఏం రావనేది అనేక కథనాలు మేము నిన్న మొన్న మీడియా ద్వారా, పత్రిక ద్వారా చూసినటువంటి అంశాలు చూస్తున్నాం. స్వయంగా అక్కడ వాళ్ళకున్నటువంటి వాళ్ళ అన్నదమ్ముల కంపెనీల షేర్ ద్వారా అక్కడ కంపెనీలతో ఒప్పందాలు పెట్టుకొని వేలాది కోట్లు తెచ్చి దాన్ని వాళ్ళ వ్యక్తిగతంగా ప్రయోజనాల కోసం పోయినట్టుగానే మరి అందరూ అంటున్నారు, మేము వింటున్నాం. బహుశా అదే అయి ఉంటుంది.
ఇప్పుడు మీరెలా అంటున్నారు, అటు కాంగ్రెస్ నేతలు కూడా అలాగే అంటున్నారు. ఏదైతే 10 ఏళ్ల పాలనలో వీళ్ళు జస్ట్ సెల్ఫ్ ట్రిప్స్ చేశారే తప్ప రాష్ట్రానికి ఏమీ అభివృద్ధి తీసుకురాలేదంటూ కూడా కమెంట్స్ వచ్చాయి.
లేదు లేదు, ఇక జనరల్గా ఇప్పుడు కంపెనీలు ఎక్కడ పోయినా ఎవరు వచ్చినా సరే, మా పార్టీ వాళ్ళు తెచ్చినా మేము కొంత 10 సంవత్సరాలుగా చూసిర్రు, ప్రజలు చూసిర్రు, కొంత యువతకు ఉద్యోగాలు కూడా వచ్చినాయి. కానీ వరవడిగా ఏం జరుగుతుంది ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ అంటే, ఒక కంపెనీ వచ్చినప్పుడు ఇక్కడ సిస్టము అర్థం కావాలి ప్రజలకు. అంటే ఇక్కడ ఉన్నటువంటి యువతకు ఇప్పుడు మన దగ్గర అనేకమైనటువంటి IT institutes ఉంటాయి.
ఆ కంపెనీ వస్తుంది వస్తుందని పేపర్లు వేయించుకుని డబ్బా కొట్టుకోవడం తప్ప నిజానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు IT కావచ్చు, ఇంకా ఇతరత్ర అంశాలు ఏదన్నా కావచ్చు, ఉద్యోగం అనేది ఉద్యోగరీత్యా టెక్నికల్గా వాళ్లకు మన స్థానికులకు వస్తాయా లేదనేది ప్రధానమైనటువంటి అంశం మనం మాట్లాడుకోవాలి. మాకు తెలిసి ఏం జరుగుతుంది, మేము అనేకమైన కంపెనీలకు అప్పుడప్పుడు మేము కొన్ని గొడవలలో పోతుంటాం. అక్కడ పోతే వేల మంది ఉంటారు, కానీ తెలంగాణ పిల్లలు ఎవరు ఎంప్లాయీస్ ఉండరు. నార్త్ వాళ్ళు లేదా ఇతర స్టేట్ వాళ్ళు ఉంటారు. కారణం ఏమిటంటే ఏ కంపెనీ అయితే ఇక్కడ తీసుకొస్తున్నారో దానికి సంబంధించిన సాఫ్ట్వేరు, దానికి సంబంధించిన స్టడీ ఇక్కడ పిల్లలకు వచ్చి ఉండాలి. అది రాదు. ఈ రాత్రి రాత్రి మీరు ఏదో కంపెనీ పట్టుకొస్తే ఈ ఏడాదిలో కంప్లీట్ చేస్తారు. కంపెనీ ఏం రూల్ పెడుతుంది అంటే, మా కంపెనీకి కావాల్సినటువంటి ఎంప్లాయీ టెక్నికల్గా ఆ జాబు మా దగ్గర ఉన్నాయి, కానీ మీ రాష్ట్రంలో ఆ పిల్లలు లేరు, లేరు కనుక మేము ఇతర రాష్ట్రాల వల్ల ఫిలప్ చేసుకున్నాం అని చెప్తారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి భూములు, ఇక్కడ ప్రభుత్వం ఇచ్చినటువంటి కరెంటు కానీ అనేక రకాల సబ్సిడీలు పొందుతుంది మన గవర్నమెంట్ ద్వారా, కానీ మన పిల్లలకు ఉద్యోగాలు రావు.
మరి 10 ఏళ్లలో మీరేం చేశారు?
ఇది మేము అనేక సంవత్సరాలు చూస్తున్నటువంటి అంశం.
10 ఏళ్లలో ఇదే క్వశ్చన్ మీకు కూడా పడుతుంది, మీకు కూడా వర్తిస్తుంది. మరి 10 ఏళ్లలో అప్పుడు బీఆర్ఎస్ హయాంలో కూడా ఉన్నప్పుడు మరి అదే నార్త్ ఇప్పుడు మీరు అన్నట్లుగానే చాలా మంది మైగ్రేటెడ్ స్టూడెంట్సే కనిపిస్తున్నారు, మైగ్రేటెడ్ వాళ్ళే కనిపిస్తున్నారు.
అదే చెప్తున్నాను మేడం, నేను చెప్పబోయేది అదే.
వాళ్ళు కూడా సాఫ్ట్వేర్ కంపెనీస్లలో ఇతర ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళే కనిపిస్తున్నారు.
ఇప్పుడు మా పార్టీ
మీరు చెప్పిన రకంగా చూస్తే తెలంగాణ యువత ఎక్కువ శాతము తెలంగాణ రాష్ట్రంలో సాఫ్ట్వేర్ ఉద్యోగులు కానివ్వండి, ఇంకా రకరకాల కంపెనీలలో ఉద్యోగాలు చేస్తున్న వారు, మీరన్న ప్రకారమే చూస్తే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన యువత తక్కువ శాతం ఉంది.
అని కాదు,
వీళ్ళు చాలా మంది బెంగళూరు కానివ్వండి, ఇతర ఇతర రాష్ట్రాలకు వెళ్తున్నారు కానీ తెలంగాణలో లేరు.
నేను అక్కడికే వస్తున్నా మేడం. మా వాళ్ళైనా మీ వాళ్ళైనా నిజాయితీగా మనకు మన పిల్లలకు ఉపయోగం జరగాలని కోరుకుంటున్నా.
అంటే మనకు కూడా ఆత్మ పరిశీలన జరగాలి.
ఇప్పుడు ఇప్పుడు 10 ఏళ్ళల్లో వాళ్ళు చేసేంత చేసిర్రు.
ఆ 10 ఏళ్లలో ఎందుకు చేయలేదు మరి బీఆర్ఎస్?
ఇకనైనా ఇప్పుడు మీరు ఏదో చెప్తున్నారో, ఇప్పుడు ఎవరైనా సరే, ఇప్పుడు నువ్వేం చేసినావు, నేనేదో చేసినా, నువ్వు తప్పు చేసినావు, అది కాదు కావాల్సింది. ఇప్పుడు పొద్దాక నువ్వు నా తప్పు నువ్వు వెతకాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నా తప్పు నువ్వు వెతికినావుగా, ప్రజలు నీకు అవకాశం ఇచ్చిర్రు, కానీ ఆ పొరపాట్లు జరగొద్దని కోరుకుంటున్నాను నేను.
ఇప్పుడు బీఆర్ఎస్ కాంగ్రెస్ తప్పులు వెతకదు, కాంగ్రెస్ కి సపోర్టింగ్ గా ఉంటది అనుకోవచ్చా మీరు చెప్తున్నట్టుగా చూస్తే?
సపోర్టింగ్ ఉండదు కాదు, న్యాయం జరగాలి. ఇప్పుడు మీరు పోయిన కాన్సెప్ట్ ఏదైతే ప్రజల కోసం ఇక్కడ యువతకు ఉద్యోగాలు కావాలని ఏదైతే కాన్సెప్ట్ పోయారో అది 100% న్యాయం జరిగేటట్టు చేయండి.
ఇప్పుడు ఆల్రెడీ వస్తున్నాయి తెలంగాణకి కాగ్నిజెంట్, వివింట్ ఫార్మా, అదేవిధంగా కార్నింగ్ కంపెనీలు, వరల్డ్ బ్యాంక్, ఇవన్నీ.
మాకున్న అనుభవాన్ని చెప్తున్నాం. ఇక్కడ జనరల్గా ఏ ప్రభుత్వం వచ్చినా ఇక్కడ యువతకు జరుగుతున్నటువంటి అన్యాయం తెలుస్తలేదు.
ఇప్పుడు revanth reddy అమెరికా టూర్ తర్వాత ఇప్పుడు నాలుగు కంపెనీలు వచ్చాయి.
మీకు ఉదాహరణ చెప్తానండి, మీకు ఉదాహరణ చెప్తా, అంటే మాది మీదని కాదు.
మీ చేసే వాళ్ళన్నా కాంక్రీట్గా చేస్తే ఇక్కడ లోకల్గా ఉన్న పిల్లలకు ఉపయోగపడుతుందని.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇక్కడ పోచారం అని ఉంటుంది, మన ఘట్కేసర్ అవతల విప్రో కంపెనీ ఉంటుంది, వేల మంది ఉంటాయి, వందలాది బస్సులు అక్కడ కంపెనీకి పోతాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అక్కడ వందలాది ఎకరాలు తెలంగాణ భూములు, హైదరాబాద్ భూములు ఇక్కడ గవర్నమెంట్ అన్ని సౌకర్యం కల్పించింది.
ఉమ్.
అక్కడ మన పిల్లలే ఉండరు. కనీసం అక్కడ సర్వీస్ చేసే బస్సులు కూడా మన తెలంగాణ కాంట్రాక్ట్ ఇస్తుంటారు వాళ్ళ కంపెనీ.
ఉమ్.
కనీసం ఇక్కడ ఉన్నటువంటి ట్రాన్స్పోర్ట్ కూడా మన మనలో ఉండవు, అవన్నీ కర్ణాటక తమిళనాడు బళ్ళు ఉంటాయి, లేదా ఢిల్లీ బళ్ళు ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఈ 8 నెలల్లో ఉంటున్నాయా, అంతకు ముందు కూడా ఉంటున్నాయి అంటున్నా?
నేను అంత ముందు ముంచే చెప్తున్నా.
ఉంటున్నా అంతకు ముందు నుంచి అంటే మీరు ఒప్పుకుంటున్నారు.
ఇప్పుడు ఏదో ఇప్పుడు నేను టీవీలో కూర్చున్నది మాత్రం వాళ్ళది అనదు కాదు, అది ఏ గవర్నమెంట్ అయినా అది జరగకుండా చూసుకోవడం వలన మన పిల్లలకు ఉపయోగం జరుగుతుంది.
సో ఈ 10 ఏళ్లలో ఉపయోగం జరగలేదు అనుకోవచ్చా?
జరిగింది అంటున్నా, జరిగింది అక్కడక్కడ కొంత.
అని మీరు ఇందాక అన్నారు కదా, బస్సులు కానివ్వండి అన్నీ కూడా కర్ణాటక నుంచి ఇవన్నీ ఉంటున్నాయని క్లియర్గా చెప్తున్నారు.
అందుకోసమే అప్పుడు కొంత ఇనిషియేటివ్ తీసుకొని కేటీఆర్ గారు మంత్రిగా ఉండి బాగానే చేసిన కొంత.
ఉమ్.
ఇక నుంచి అయినా మన వాళ్ళకు 100% వస్తాడు చేయండి. ఎందుకంటే ఇప్పుడు మేము revanth reddy గారిని ఇప్పుడు పూర్తి స్థాయిలో నమ్మ పరిస్థితి లేదు తెలంగాణలో.
ఉమ్.
ఎందుకంటే పక్కన అప్పుడు ఆంధ్రోళ్ళు వాళ్ళంతా దోస్తులు కాబట్టి రేపు మా పిల్లలకు ఇక్కడ ఉన్న పిల్లలకు అన్యాయం జరగవద్దు.
ఉమ్. ఉమ్.
నిజంగా ఆ కంపెనీలు వస్తాయా, వచ్చి వాళ్ళు నిజంగా వాళ్ళ జాబులు వస్తాయా అనేది వచ్చినాడు చూద్దాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీరు అటు పోయి పేపర్లు వచ్చినంత మాత్రాన మేము అప్పుడే మేము జపం చేసుకొని మా గవర్నమెంట్ బాగా చేసింది, మా ముఖ్యమంత్రి గారు నిధులు తెచ్చిండు, ఇక మేము ఇక అయిపోయి పిల్లలకి లక్షల పిల్లలకు ఇలా అన్ని జాబులు ఇస్తే పాపం రోడ్లు ఎక్కి ఎందుకు కొట్లాడతారు పిల్లలు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు మీ ప్రోటోకాల్ ప్రకారం ఇక్కడ ఉన్న గవర్నమెంట్ చేయాల్సిన పైన చేయలేదు. ఇప్పుడు నువ్వు విదేశీ కంపెనీలు పట్టుకొస్తే వాడు సర్వ కోరీలు పెడతాడు లీగల్గా, అవన్నీ అమలు అవుతుందని గ్యారంటీ ఏం లేదు.
ఉమ్.
పేపర్.